హాయ్ ఆల్, అందరికీ ఆంగ్లం అనర్గళంగా. గ్రామర్ అంటే గాబర్ పడక్కర్లేదు, టెన్సెస్ అంటే టెన్షన్ పడక్కర్లేదు, చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇదే సిరీస్లో మనం నెంబర్ ఆఫ్ వీడియో చేస్తున్నాం. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ముందు వీడియోలు కూడా చూడండి అని ప్రయత్నించండి. దానివల్ల మోర్ క్లారిటీ వస్తుంది. చెప్పాలి అవి ఎలాంటి సోది చాలా ఎన్నో సోది కాదు, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి. ఆ ఏముందిలే ఈ వీడియోలో, ఆ ఇంగ్లీష్ ఏముందని వదిలేస్తే ఓవర్ నైట్ మీకు అవకాశం వస్తుందేమో. ఓవర్ నైట్ ఇంగ్లీష్ అది గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోవడాన్ని హీనంగా చూడకండి, ఘోరంగా దెబ్బతింటారు. మీకు అన్నిటికన్నా the best way to learn ఏంటో తెలుసా? స్టోరీస్. చిన్నప్పుడు మీరు చిన్న చిన్న స్టోరీస్ అది ఉంటారు కదా. మొన్న ఇలాగ స్టోరీ చెప్పమంటే, సార్ అసలు నాకు ఏ స్టోరీలు తెలియదు సార్, ఇంక నేనేం చేయలేను అని కాదు. చిన్నప్పుడు ఏదో ఒకటి చీమ కథో, ఎలక్కతో, పిల్లి కథో చదివి ఉంటారు కదా. సరే, ఇప్పుడు ఈ స్టోరీలో అంటే ఈ వీడియోలో ముందు ఒక ఫస్ట్ చిన్న స్టోరీ అర్థమయ్యేటట్టు చెప్పి తర్వాత ఒక పెద్ద స్టోరీ చెప్తాను. ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు there are two friends కదా, there were two friends. Once upon a time there were two friends. There are అంట్ల past. So past words అని ఒకసారి చూద్దాం. జరిగింది, they were two friends, they were not friends. Could అంటే వాళ్ళు చేయగలిగేవారు, could not చేయలేకపోయేవారు. హ్యాడ్ కలిగి ఉండేవారు, డిడెంట్ have. Hadn't అని కూడా డిడెంట్ have. అతను వెళ్ళాడు, he went there, వెళ్ళలేదు, he didn't go there. So జరిగింది, జరగలేదు, ఉండేది, ఉండేది కాదు, ఒకప్పుడు వాళ్ళ స్థితి, ఒకప్పుడు కాదు, ఒకప్పుడు చేయగలిగేవాడు చేయలేకపోయారు. పాస్ట్ వర్డ్స్ అన్నీ ఒకసారి చాలా సింపులే, రెండు నిమిషాలు కాన్సన్ట్రేట్తో గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు స్టోరీ ఏంటి? ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. Once there were two friends. వాళ్ళు ఒక బిజినెస్ ప్రారంభించారు. They started a business. నష్టం వచ్చింది, they got loss. Business మూసేశారు, they stopped the business. అంతే. అంటే మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నా. ఈ ఫార్మేట్లో చెప్తే మొత్తం కవర్ అవుతుంది. మనకి అద్భుతమైన స్టోరీ ఏంటంటే, ఈ సింపుల్ పాస్ట్ పూర్తిగా రావాలి అంటే అద్భుతమైన స్టోరీ ఏంటంటే, అద్భుతమైన స్టోరీ ఎందుకంటున్నానంటే అన్ని స్టెప్స్ కవర్ అయ్యే స్టోరీ ఏంటంటే, రాజుగారు ఏడుగురు కొడుకులు. చిన్నప్పుడు చాలామంది వినుంటారు, విని ఉండకపోతే నేను ఒకసారి స్టోరీ చెప్తా వినండి, తర్వాత మళ్ళీ అది ఇంగ్లీష్లో చెప్తా, సెంటెన్స్ బై సెంటెన్స్ చెప్తా, ట్రై చేయండి. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు ఉండేవాళ్ళు. ఈ ఏడుగురు ఒకరోజు వేటకని వెళ్ళారు. అడవంతా తిరిగారు. అడవిలో వాళ్ళకి ఎటువంటి జంతువు దొరకలేదు. వాళ్ళకి ఆకలి వేసింది. అటు ఇటు వెతికితే వాళ్ళకి కొన్ని ఫలాలు అంటే పండ్లు కనిపించాయి. అవి కోసుకుని తిన్నారు. తిన్న తర్వాత వాళ్ళకి దాహం వేసింది. ఆ దాహాన్ని తీర్చుకోవడం కోసం వెతికితే వాళ్ళకు ఒక చెరువు కనపడింది. చెరువులోకి దిగి నీళ్లు తాగారు. నీళ్లు తాగుతున్నప్పుడు చెరువులో కొన్ని చేపలు ఉండడం చూశారు. ఏడుగురు ఏడు చేపలను పట్టుకొని ఇంటికి వచ్చారు. వాటిని ఎండబెట్టారు. ఎండబెడితే కొద్ది రోజుల తర్వాత ఆరు చేపలు ఎండాయి, ఏడో చేప ఎండలేదు. ఆ చిన్న పిల్లవాడు ఆ అతని చేప ఎండనందుకు బాధపడుతున్నాడు. రాజుగారికి ఈ విషయం తెలిసింది. ఒక సైనికుణ్ణి పంపి ఏం జరిగిందో కనుక్కోమన్నాడు. ఈ సైనికుడు వెళ్ళి చేప దగ్గరికి వెళ్ళి, చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగాడు. చేప ఏమందంటే, నాకు గడ్డి అడ్డం వచ్చింది, ఎండ పడలేదు నా మీద, అందుకే ఎండలేదు అని చెప్పింది. అతను గడ్డి దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు అడ్డుకున్నావు అని అడిగాడు. గడ్డి ఏం చెప్పిందంటే, నన్ను ఆవు తినలేదు కాబట్టి నేను అడ్డుకున్నాను అని చెప్పింది. అతను ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నువ్వు ఎందుకు గడ్డిని తినలేదు అని అడిగాడు. ఆవు అంది, నేను తినాలంటే నన్ను విప్పాలి కదా, నన్ను కట్టేసి ఉంచాడు ఆ సేవకుడు, అతను గనక నన్ను వదిలేసి ఉంటే తినేదాన్ని, వదలలేదు కాబట్టి తినలేదు అంది. సేవకుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నువ్వెందుకు ఆవుని కట్టి ఉంచావు, ఎందుకు విప్పలేదు అని అడిగాడు. అతను ఆ సమయంలో నా పిల్లోడు ఏడ్చాడు, అందుకే విప్పలేదు అని చెప్పాడు. సేవకుడి పిల్లవాడి దగ్గరికి ఈ సైనికుడు వెళ్ళి, బాబు నువ్వెందుకు ఏడ్చావు అని అడిగాడు. వాడన్నాడు, నన్ను చీమ కుట్టింది అందుకే ఏడ్చాను అన్నాడు. ఇప్పుడు ఇతను చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ ఎందుకు కుట్టావు అని అడిగాడు. చీమ అంది, వాడు నా ఇల్లు పాడు చేశాడు, నేను తవ్వుకున్న ఇల్లును పాడు చేశాడు, అందుకే నేను ఏడ్చి కుట్టాను అని చెప్పింది. ఈ స్టోరీ మొత్తం ఇంగ్లీష్ చెప్పాలి, ఎందుకంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి, ప్లస్ స్టోరీ చాలా ఈజీ, తెలిసిన స్టోరీ కాబట్టి నేను ఒకసారి సెంటెన్స్ బై చెప్ చెప్తూ ఇంగ్లీష్లో చెప్తాను, తర్వాత హోల్ స్టోరీ ఇంగ్లీష్లో చెప్తా, చూద్దాం. ఒకప్పుడు రాజు ఉండేవాడు. Once upon a time there was a king. అతనికి ఏడుగురు కొడుకులు ఉండేవాళ్ళు. He had seven sons. వాళ్ళు వేటకు వెళ్ళారు. One day they went to the hunting. అడవి అంతా వెతికారు. They searched for the entire forest. అడవిలో వాళ్ళకి ఏమీ దొరకలేదు. They could not get anything లేదా they did not get anything, ఏదైనా ఓకే. వాళ్ళకి ఆకలేసింది. They were so thirsty, they were so hungry లేదా they got hungry. వెతికారు. They searched for the food. కొన్ని పొలాలు కోసుకుని తిన్నారు. They found some fruits, they plucked. Plucked అంటే కోసుకోవడం, అండ్ ఏట్ it. వాళ్ళకి దాహం వేసింది. So they were so they were so thirsty. నీళ్ళ కోసం వెతికారు. They searched for the water. చెరువు చూశారు. They saw a pond.
చెరువులోకి దిగారు. They got down to the pond. నీళ్లు తాగారు. They drank water. చేపలు చూశారు. They found some fish. Fishes అనకూడదండి, చాలామంది ఫిషెస్ ఫిషెస్ లేదు ఇక్కడ, ఫిష్ సింగులర్ ప్లూరల్ కూడా. చేపలు కదా, చేపలు లేవు. సో తెలుగులో చేపలు ఉంది, ఇంగ్లీష్లో ఫిషెస్ లేదు, ఫిష్ మాత్రమే ఉంది. అలాగే షీప్ కూడా అంతే, షీప్స్ లేదు, షీప్ అంతే. There were, there were అక్కడ వర్ అంటారు ఎందుకంటే ప్లూరల్ కాబట్టి. There were some fish. They caught seven fish. ఏడు చేపలు పట్టుకున్నారు. రాజ్యానికి వచ్చారు. They came to kingdom. చేపలు ఎండబెట్టారు. ఎండపెట్టడం మీకు పాసివ్ వాయిస్ రాదు కాబట్టి ఈజీగా they kept for dry. ఎండ కొన్ని రోజుల తర్వాత ఎండినాయి. After few days six fish became dry. వరడ పాసివ్ వాయిస్ వాడొద్దండి. Sixth fish did not become dry. Seventh fish did not become dry. చిన్న పిల్లవాడు చాలా బాధపడ్డాడు. The seventh son was so sad. రాజుగారికి తెలిసింది. King came to know this issue. అతను ఒక సైనికుని పంపాడు. King sent a soldier to enquire about it. Soldier వెళ్ళి అతన్ని అడిగాడు, చాప చాప ఎందుకు ఎండలేదని చాపని అడిగాడు. King asked the fish, why didn't you become dry? Why didn't you become, నువ్వు ఎందుకు ఎండలేదు? చాప చెప్పింది. The fish replied, grass obstructed me. గడ్డి అడ్డుపడింది. గడ్డిని అడిగాడు, ఎందుకు అడ్డుపడ్డావు? He asked the grass, why did you object? గడ్డి చెప్పింది నన్ను ఆవు తినలేదని. The grass replied, cow did not eat me. ఆవు దగ్గరికి వెళ్ళి అడిగాడు ఎందుకు తినలేదని. He went the cow and asked, why didn't you eat the grass? Negative question. ఆవు చెప్పింది నన్ను లేబర్ ఇప్పలేదు అని. The cow replied, the labour did not release me. సేవకుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఎందుకు నువ్వు చేయలేదు, ఎందుకు ఆవుని విప్పలేదు? He went to the labour and asked, why didn't you release the cow? Why didn't you release the cow? అతను చెప్పాడు, నా పిల్లవాడు ఏడ్చాడు అందుకే విప్పలేదు. He said, my son cried at the time, that's why I did not release I did not release the cow. ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అడిగాడు ఎందుకు ఏడ్చావని. He went to the child and asked, why did you cry? అతను చెప్పాడు చీమ కుట్టింది అని చెప్పి. He said, ant bit me. Bite second form bit. చీమని అడిగాడు ఎందుకు కుట్టావని. The soldier asked the ant, why did you bite him? చీమ చెప్పింది వాడు నన్ను ఇల్లు పాడు చేశాడని. The ant said, he destroyed my house, that's why I bit him. Moral of the story, నువ్వు ఒకరిని పాడు చేస్తే నువ్వు కూడా పాడైపోతావు. If you destroy others, you will be destroyed. If you disturb others, you get the same disturbance. ఒకసారి ఈ స్టోరీ మొత్తం ఫ్లోలో చెప్తా, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఎవరైనా రికార్డ్ చేసి నిజంగా కనుక ప్రాక్టీస్ చేసి రికార్డ్ చేసి నాకు పంపించండి. కరెక్ట్గా ఉంటే మీకు మంచి గిఫ్ట్ పంపిస్తాను, వర్డ్స్ అన్నీ పంపిస్తాను. సీరియస్గా మీ ప్రయత్నానికి మెచ్చి మీకు మరింత సపోర్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. Once upon a time there was a king. The king had seven sons. One day they went to the forest. They search for the food. They could not get any animal. They searched for the hunting. They could not get any animal. Later, they were so hungry. They searched for the food. They found some fruits. They picked, they plucked the fruits and they ate. At the time they were so thirsty. They searched for the water. They found a pond. They got into pond. They drank water. They saw some fish in the pond. They caught seven fish, came back and they kept for the dry. After few days, six fish became dry. Seventh fish did not become dry. And seventh son was so upset and sad. And this issue, and it has reached to the king. King came to know about the seventh son was not happy. He sent a soldier to inquire what happened. The soldier went to the fish and asked, why didn't you become dry? The fish replied, grass objected me. I did not get sunrise, that's why I didn't become dry. Then he went to the grass and asked, why did you object the fish? The grass said, cow did not eat me. He went to the cow and asked, why didn't you eat the grass? The cow said, the labor did not release me. He went to the labor and asked, why didn't you release the cow? The labor said, my son cried at the time, that's why I did not release. Then he went to the labor son and asked, why did you cry? The labor son said, ant bit me, I got pain, that's why I cried. Then he went to the ant and asked, why did you bite the labor son? The ant replied, he destroyed my house. Moral of the story, if you disturb others, you get the same disturbance in the life. చూశారుగా, ఇంగ్లీష్ ఎంత ఈజీగా నేర్చుకోవచ్చండి. మరొకసారి చెప్తున్నా, టెన్షన్ పడితే ఆ టెన్షన్ కూడా రాదు, ఇంకా టెన్షన్ పెరుగుద్ది. ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకుందాం. మరిన్ని వీడియోలు చూస్తూనే ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ గ్రూప్స్లో షేర్ చేయండి. మరి పది మందికి మీరు ఈ విషయాన్ని నేర్పించిన వాళ్ళు అవుతారు.